రాజశేఖర్ రెడ్డి జోహార్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్, కాంగ్రెస్ పార్టీ జిందాబాద్. చంద్రబాబు గారి నాయకత్వం జోహార్, వైఎస్ రాజశేఖర్ రెడ్డి గారు. రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం, రాహుల్ గాంధీ గారి నాయకత్వం.
అందరికీ నా నమస్కారం. ఈరోజు మా ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి, మా కాంగ్రెస్ పార్టీ నాయకులు అయిన శ్రీ కీర్తిశేషులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు హఠాన్ మరణం జరిగి ప్రమాదవశాత్తు మరణించి 16 సంవత్సరాలు నిండింది. రాజశేఖర రెడ్డి గారు 78లో ఎమ్మెల్యే అయిన దగ్గర నుంచి ఓటమి ఎరగని నాయకుల్లో ఆయన ఒకరు. చాలా కొద్ది మంది ఉన్నారు ఓటమి అనేది గెలవకుండా ఉన్నారు. అందులో రాజశేఖర రెడ్డి గారు ఒకరు. తర్వాత చివరిదాకా కాంగ్రెస్ పార్టీలో నుండి కాంగ్రెస్ పార్టీని చాలా విజయపదం వైపు నడిపి అసలు ఆంధ్రప్రదేశ్లో పాదయాత్ర అనేదానికి అంకురార్పణ చేసినటువంటి వ్యక్తి రాజశేఖర రెడ్డి. రాజశేఖర రెడ్డి గారు ద్వారా మెయిన్గా ఆయన కృషి ద్వారా మిగతా నాయకులు కూడా అందరూ సమిష్టి నాయక, కాంగ్రెస్ పార్టీ సమిష్టి నాయకత్వం, అందులో ముఖ్య రోలు 2004లో రాజశేఖర రెడ్డి గారు. రాజశేఖర 2004లో కానీ 2009లో కానీ కాంగ్రెస్ పార్టీ ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనూ మరియు భారతదేశంలో కూడా అధికారంలో రావటానికి కీలకమైనటువంటి వ్యక్తి. ఆయన అధికారంలోకి వచ్చిన తర్వాత తనదంటూ ఒక ముద్ర వేసుకున్నారు. వెనకటి రోజుల్లో మన ఆంధ్ర పరిపాలించినటువంటి శ్రీకృష్ణదేవరాయలు ఎలాగో ఆంధ్రుల స్వర్ణయుగంలాగా రాజశేఖర రెడ్డి గారు ఉన్నటువంటి 5 సంవత్సరాల రమారమి 3 నెలలు 15 రోజులు సంథింగ్ అలా ఉంటుంది, 3.5 నెలలు. చాలా వరకు ప్రజల విశ్వాసం కనుగొని విశ్వాస పాత్రుడయ్యి చనిపోయిన తర్వాత తనకి ప్రత్యర్థులు కూడా అమ్మో రాజశేఖర రెడ్డి గారికి ఎంత అభిమానం ఉన్నదా ప్రజల్లో అనేటువంటి భావనతో మాట్లాడినటువంటి సందర్భం. రాజశేఖర రెడ్డి గారు మన రాష్ట్రాన్ని చెప్పుకోతగ్గ చేసినట్లు మెయిన్ 3-4 ఎక్కువ కూడా మాట్లాడగానే 3-4 పాయింట్. అందులో ముఖ్యంగా ఇప్పటికి కూడా రాజీవ్ ఆరోగ్యశ్రీ అని ఆరోగ్యశ్రీ.